హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో చూసారు కదండి, లాస్ట్ వీడియోలో మెహందీ అవన్నీ పెట్టుకొని రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ కూడా ప్యాక్ చేసేసి ఇంకా డాబా పైకి వచ్చి పడుకున్నాం కదా. ఇంకా రాత్రంతా అసలు సరిగా నిద్రే లేదు.
గుడ్ మార్నింగ్ వదిన. నిద్ర బాగా పట్టిందా? కాదు, రాత్రి కొంతసేపు ఏమో వర్షం భయపెట్టింది. ఇంకా బొంతలు తీసుకుని అందరూ కిందకి పరుగు. కొంతమంది మాత్రమే ఉన్నాం ఫ్రెండ్స్.
రాత్రి ఏమైందంటే మేము పడుకున్న కొంతసేపటికి వర్షం స్టార్ట్ అయిందండి. అంటే మరీ ఎక్కువగా కాదు, మబ్బు పట్టేసి ఉరుములు ఉరుముతూ కొంచెం చినుకులు పడ్డాయి. ఇంకా చాలా మంది కిందకి వెళ్ళిపోయారండి పరిగెట్టుకుని. మేము మాత్రం వెళ్ళలేదన్నమాట. ఎందుకంటే వర్షం అంత ఎక్కువగా రాదు అని అనిపించింది. ఎందుకంటే గాలి ఎక్కువగా వీస్తే వర్షం రాదు కదా. ఇంకా మేమైతే కిందకు వెళ్ళలేదు, అక్కడే అట్లాగే పడుకున్నాం. ఇంకా మేమందరం రాత్రి దోమలకి బ్లడ్ డొనేట్ చేసామండి. అసలు ఎన్ని దోమలు ఉన్నాయో. పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర బ్యాక్ సైడ్ వాటర్ పాండ్ లాగా ఉంటుందన్నమాట, మడుగు ఉంటుందండి. వాటర్ ఉంటుంది కాబట్టి ఇంకా దోమలు ఎక్కువగా ఉంటాయి. అసలు ఎన్ని దోమలు ఉన్నాయో అండి. ఇంకా పిల్లలు కూడా అలాగే పడుకున్నారు. తెల్లవారుజామున కొంచెం నాకు నిద్ర పట్టింది. ఇంకా మార్నింగ్ మార్నింగే 5:30 అయ్యేసరికి వెలుగు వచ్చేస్తుంది కదండి, మెలకు వచ్చేసింది. ఇంకా కింద ఉన్న వాళ్ళందరూ కూడా పైకి వచ్చేసారు. అందరం కూర్చుని సరదాగా విధంగా కబుర్లు చెప్పుకుంటున్నాం. ఇంకా ఈ రోజే function కదండి, కింద function హడావిడి అయితే స్టార్ట్ అయింది. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా నిన్న పెట్టిన వీడియో కింద, అంతకుముందు హల్దీ వీడియో కింద చాలామంది కామెంట్స్ చేశారు, మీ రిలేషన్ మాకు అర్థమవలేదండి, అన్నయ్య అంటున్నారు, ఓన్ బ్రదరా, కొంతసేపు పిన్ని అంటున్నారు, పిన్ని అంటే ఎవరు, ఇట్లా చాలా కామెంట్స్ చేశారు. ఈ రిలేషన్ అర్థం అవడానికి అంటే కొంతమందికి బాగా అర్థమవుతుంది కానీ కొంతమందికి అర్థమవదు. నా వీడియోస్ ముందు నుంచి చూసే వాళ్ళకైతే బాగా అర్థమవుతుందండి ఈ రిలేషన్స్ అన్నీ కూడా. మా నాన్నగారికి ముగ్గురు తమ్ముళ్ళండి. మొదటి తమ్ముడి మనవరాలి function అన్నమాట. అయితే శబరి అమ్మమ్మకి వీళ్ళకి ఏంటి రిలేషన్ అని కూడా అడుగుతున్నారు. మన శబరి అమ్మమ్మ చిన్న కూతురు అంటే మా పిన్ని, మా నాన్నగారి తమ్ముడి భార్య అండి. అంటే మా అమ్మగారికి తోటి కోడలు అన్నమాట. వరసలన్నీ బాగా తెలిసిన వాళ్ళకి ఈ రిలేషన్స్ అన్నీ కూడా అర్థమవుతాయి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో నేను ఫ్యామిలీ ఫొటోస్ అవన్నీ యాడ్ చేసినప్పుడు మీకు నేను అర్థమయ్యేలాగా చెప్తాను. ఇంక ఇక్కడ కింద ఫ్లెక్సీ అయితే పెట్టారండి, సోమిశెట్టి వారి రజస్వల ఆహ్వానం. మా పుట్టింటి ఇంటి పేరు సోమిశెట్టి అండి. ఆడపిల్లకి పెళ్ళయి అత్తగారి ఇంటికి వెళ్ళిపోయి ఇంటి పేరు మారినా సరే పుట్టింటి ఇంటి పేరు చూడగానే ఒక ఆనందం, గర్వం ఉంటాయి కదండి. నాకు కూడా అంతే. ఇంక ఇక్కడ ఒక్కొక్కరిగా అందరం రెడీ అవుతున్నాము.
మా తెలుగమ్మాయి లక్ష్మి.
2 గంటల పైనే.
ఇంకా ఈ శారీ నేను ఈ function కోసమే తీసుకున్నానండి. నేను యూపీలో ఉండగానే పెద్ద వదిన్ని తీసుకోమన్నాను అనమాట. షాప్కి వెళ్ళి పెద్ద వదిన వీడియో కాల్ చేసింది, శారీ సెలెక్ట్ చేసుకున్నాను.
అఖిల తీద్దామని మీరు ఎప్పుడు వచ్చారు? నాకే చీర ఒకరు కట్టారు 2 గంటలు. మా తోటకోవాలి.
నన్ను ఇక్కడ పాపం భవానీ శారీ కట్టమని అడిగిందండి. నేను యూపీలో ఉండగానే అడిగింది. మేము మామూలుగా మెసేజెస్ అవి చేసుకుంటాం కదా, నాకు ఫంక్షన్లో శారీ కట్టు దినా అని అడిగింది. సరే అన్నానండి. అయితే పట్టు శారీస్ లాంటివి నేను కట్టుకోవడమే కొంచెం కష్టం, ఎవరైనా కడితే కొంచెం పర్ఫెక్ట్గా వస్తుంది అనుకుంటాను. నేను కట్టుకున్నది పట్టు శారీనే కదండి, మా తోటి కోడలు కట్టింది నాకైతే. నార్మల్ శారీస్ అయితే చక్కగా ప్లీట్స్ అవి పెట్టి కట్టేయచ్చు. బట్ అంచు చీరలు ఇవి ఉంటాయి కదండి, అవి ప్లీట్స్ పెట్టడం అవి కొంచెం కష్టం కదండి. నచ్చుతుందో లేదో కడితే అన్న డౌట్ ఉంటుంది. బట్ భవానీ తెచ్చుకున్న శారీ అయితే చాలా బాగా అంటే స్మూత్గా ఉందన్నమాట. ప్లీట్స్ అవి చక్కగా తనే పెట్టేసుకుంది. భవానీనే శారీ కట్టుకుందండి. ఇంక ఇక్కడ అఖిల దగ్గరకైతే వచ్చాను. అఖిల చాలా మంచిగా రెడీ అయిందండి. అయితే రెడీ అయిన తర్వాత ఏమైందో ఏమో తెలీదు, ఎంతమంది జనాన్ని ఒకేసారి చూసేటప్పటికి కొంచెం కంగారు పడిందో, లేదంటే ఇంతలా రెడీ చేసాం కదండి కొంచెం ఇరిటేట్ అయిందో తెలియదు, కానీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా అందరినీ కంగారు పెట్టిందనమాట. నాకు ఈ function వద్దు, నాకు ఏదోలా ఉంది అని కొంచెం పేచీలు పెట్టింది. తర్వాత అందరూ నచ్చ చెప్తే నార్మల్ అయిందనమాట. ఇంక ఇక్కడ మా ఫ్యామిలీలో ఏ function జరుగుతున్నా సరే ఈ విధంగా వానదేవుడికి బూరెలు వేస్తారండి. వర్షం రాకుండా function మొత్తం చాలా సక్రమంగా జరగాలి అని వానదేవుడికి ఈ విధంగా బూరెలు వేస్తారు. సూర్యుడికి ఎదురుగా నుంచుని ఈ విధంగా బూరెలు పైకి విసురుతారు. చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ బూరెలు పట్టుకుని ప్రసాదం లాగా తింటారనమాట. కింద పడిని కూడా తీసుకుంటున్నారు ఏంటి అని అనుకుంటారేమో, కింద బెడ్షీట్ వేశారండి. కింద బెడ్షీట్ కానీ చాప లాంటిది కానీ వేసి బూరెలు వేస్తారనమాట.
అయిపోయినాయా? అక్క అక్క సజ్జ స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్.
పెద్దమ్మా.
ఇంక ఇక్కడ అనూష నేను వీడియోస్లో చాలామంది అంటూ ఉంటారండి, అనూష మీరు సిస్టర్స్ లాగా ఉంటారు, మీ ఇద్దరికి చాలా పోలికలు ఉంటాయని అంటూ ఉంటారు. అనూష అదే చెప్తుందండి, మన ఇద్దరి బుగ్గలు ఒకేలా ఉంటాయక్క, సో అందుకనే మన ఇద్దరికి కొంచెం పోలికలు ఉంటాయి అని చెప్తుంది. ఇంక ఇక్కడ అందరూ చాలా మంచిగా రెడీ అయిపోయామండి.
చూడండి function పెళ్లి కూతురు అమ్మ. పెళ్లి కూతురు నీరసం వచ్చేసింది.
వడ్డానం కూడా పెట్టుకుంది. వడ్డానం.
మా వదిన వాళ్ళని నేను చాలా ఆట పట్టిస్తూ ఉంటానండి. వాళ్ళు కూడా నాతో అంతే క్లోజ్గా ఉంటారు. మా చిన్న వదిన రాణి వీళ్ళు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి, అందరం కలిసే పెరిగాం కాబట్టి చాలా క్లోజ్గా ఉంటాము. ఇంక ఇక్కడ అఖిలాని స్టేజ్ పైకి తీసుకొచ్చారండి. చాలా కొంచెం అంటే చాలా నీరసంగా డల్గా అలా ఉందండి. ఎందుకో తెలియదండి, అఖిల తల్లి ఒక్కసారిగా డల్ అయిపోయిందనమాట. అంటే ఇంతమంది జనాన్ని ఒక్కసారి చూడటం వల్ల దేనివల్ల తెలీదు. ముందు రోజు మెహందీ పెట్టుకున్నప్పుడు అప్పుడు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసిందండి. మాతో పాటు పాటలు పాడింది, ఆటలు ఆడింది, స్టేజ్ పైన కూడా చాలా మంచిగా ఆడుకుంది ముందు రోజు నైట్. ఇంకా function రోజు మార్నింగ్ మాత్రం చాలా డల్ అయిపోయింది. ఇంకెక్కడ మా వదిన అన్నయ్య వాళ్ళు ఫస్ట్ అక్షంతలు వేసి ఆశీర్వదించిన తర్వాత ఇంకా పెద్దవాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా వచ్చి ఆశీర్వదిస్తున్నారండి. ఇంకా మా రాణి వదిన ముందు రోజు నైటే చెప్పింది, నువ్వు ఇంటికి ఆడపడుచు కదా వదిన, ఫస్ట్ అక్షంతలు బొట్టు గంధం అన్నీ పట్టుకుని స్టేజ్ పైన నుంచోవాలి, వచ్చిన వాళ్ళందరికీ నువ్వే బొట్టు పెట్టి ఆహ్వానించాలి అని చెప్పింది. ఇంక ఇక్కడ నేను వచ్చిన వాళ్ళందరికీ కూడా బొట్టు గంధం ఇవన్నీ పెడుతున్నాను. ఇక్కడ తల్లి తండ్రి అంటే అన్నయ్య వదిన అఖిలాన్ని ఆశీర్వదించిన తర్వాత ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. ఇక్కడ మన శబరి అమ్మమ్మ, అలాగే మా పిన్నండి అంటే అఖిలాకి నానమ్మ, అలాగే మన శబరి అమ్మమ్మకి చిన్న కూతురు కూడా. ఇంకెక్కడ అఖిల అమ్మమ్మ తాతయ్య అండి, మా మేనత్త మేనమామ వీళ్ళిద్దరూ. మావయ్య నన్ను ఎక్కువగా ఆట పట్టిస్తూ ఉంటాడు కదా, లాస్ట్ వీడియోలో చూపించాను కదండి. ఇంక ఇక్కడ అఖిల పిన్ని బాబాయ్ అంటే మా తమ్ముడు మరదలు, రీసెంట్గా మ్యారేజ్ అయింది. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు విలేజ్ వ్లాగ్స్లో వీళ్ళిద్దరిని చాలా వీడియోస్లో చూపించాను కదండి. ఇంకా వాళ్ళిద్దరు కూడా ఆశీర్వదించిన తర్వాత వచ్చిన రిలేటివ్స్ అందరూ కూడా ఒక్కొక్కరిగా స్టేజ్ పైకి వచ్చి అఖిలాని ఆశీర్వదిస్తున్నారు. నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ రిలేటివ్స్ అందరినీ కలిశాను అనమాట. నందు ఫంక్షన్లో కలిశానండి అందరినీ, అంటే దూరంగా ఉండే రిలేటివ్స్ అందరినీ మళ్ళీ ఇప్పుడు కలిశాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. నేను అన్ని ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం కుదరదు కదండి, యూపీలో ఉంటాను కాబట్టి. ఇంకా ముఖ్యమైన ఫంక్షన్స్కి మాత్రమే వస్తూ ఉంటాను. లక్కీగా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఈ function కి రాగలిగాను. ఇంకా రిలేటివ్స్ అందరినీ ఒక్కచోట చూసి అందరితో మాట్లాడడం చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నా ఫోను నా దగ్గర లేదండి. ఇంకా మా నందు, జాను వీళ్ళు ఒకరి తర్వాత ఒకరు వీళ్ళే వీడియోస్ తీసేస్తున్నారు అనమాట. వీడియోస్ అయితే చాలా మంచిగానే తీశారు. ఇంక ఇక్కడ మా పెద్దన్నయ్య ఎప్పుడెప్పుడు function కి వస్తాడా, ఎప్పుడెప్పుడు చూద్దామా అని అనుకున్నానండి. చిన్నన్నయ్య హల్దీ function కి వచ్చాడు. హల్దీకి పెద్దన్నయ్య రాలేదనమాట. చాలా మిస్ అయ్యాను అన్నయ్యని. ఇంకా అన్నయ్య function కి ఎప్పుడు వస్తాడా అని చూశానన్నమాట. ఇంకా పెద్దన్నయ్య రాగానే నా దగ్గరికి వచ్చాడండి. ఇంక ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. ఈ వీడియో నాకు అనూష తీసింది. నేను స్టార్టింగ్లో స్టేజ్ పైన నుంచి బొట్లు పెడుతున్నాను కదండి. అయితే స్టేజ్ పైన క్రౌడ్ ఎక్కువైపోయి అక్కడ ఫొటోస్ వీడియోస్ తీస్తున్నారు కదండి, వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. అందుకని గుమ్మం దగ్గర నుంచుని బొట్లు పెట్టి అండ్ కొంచెం అంటే అందరినీ ఒకేసారి కాకుండా ఒక్కొక్కరిని స్టేజ్ పైకి పంపిస్తున్నాను అనమాట. నిన్న నేను పెట్టిన వీడియోలో ఊరు చాలా అందంగా ఉంది, ఏ ఊరు ఇది అని అడిగారండి. వీరవాసరం దగ్గర చింతలకోటి గారు అనే ఊరండి. మీరు అన్నయ్య అంటున్నారు కదా, తను మీ ఓన్ బ్రదరా అని అడిగారు. అన్నయ్య అంటే మా బాబాయ్ కొడుకండి. బాబాయ్ కొడుకు కూతురి function అనమాట ఇది. ఓన్ బ్రదరా అని అడుగుతున్నారు కదండి, నేనైతే ఓన్ బ్రదరే అని చెప్తాను. ఎందుకంటే మా బాబాయ్ కొడుకులు కూతుళ్ళు అందరూ మేమందరం కూడా చాలా కలిసిమెలిసి ఉంటామండి. నేను మా అన్నయ్య వాళ్ళతో ఎలాగుంటానో, మా అన్నయ్యలకి నాకు మధ్య ఎంత బాండింగ్ ఉంటుందో, మా పిన్ని కూతుర్లతో కొడుకులతో కూడా అది అంతే బాండింగ్ ఉంటుందండి. అందరూ కూడా నాకు ఓన్ సిస్టర్స్ ఓన్ బ్రదర్స్ లాగానే. ఇంకొక డౌట్ ఏంటి అంటే చాలామందికి అఖిల మీ మేనత్త మనవరాలా అని అడుగుతున్నారు. అవునండి, మా అన్నయ్యకి మేనత్త కూతుర్నిచ్చి పెళ్లి చేశారనమాట. అందుకని మా మేనత్త మనవరాలు అఖిల. అఖిల నర్సాపురంలో మా మేనత్త ఇంట్లోనే ఉంటుందండి. అంటే అమ్మమ్మ తాతయ్య దగ్గర పెరుగుతుంది, నర్సాపురంలోనే చదువుకుంటుంది.
హాయ్ చెప్పు.
వద్దు నాకు. హాయ్.
ఐస్ క్రీమ్ తింటున్నామా?
హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్ చెప్పు.
మా జాతిరత్నాలు అందరూ వీడియో మామూలుగా తీయలేదండి. అసలు function మొత్తం తిరిగేసి అందరినీ హాయ్ చెప్పమని నా ఫోన్ మెమరీ మొత్తం ఫుల్గా వాడేశారనమాట. ఫోన్ మొత్తం ఈ వీడియోస్తోనే నింపేశారండి. చాలా ఫుటేజ్ అయితే నేను కట్ చేశాను, బట్ వీడియో మాత్రం మంచిగా తీశారండి. మా జాను తల్లికి, నందు తల్లికి చాలా చాలా thanks చెప్పాలి నేనైతే. ఇంక ఇక్కడ మా సత్య, మాధురి అంటే నా మేనకోడలు ఇద్దరు నాతోనే ఉంటారండి. అత్తయ్య అత్తయ్య అని నన్ను అస్సలు వదిలిపెట్టరు. ఇంకా మా పెద్ద వదిన, చిన్న వదిన వీళ్ళు కూడా అంతేనండి. నేను ఎప్పుడో కానీ రాను కదా, అంటే యూపీ నుంచి 3-4 మంత్స్కి అట్లా వస్తూ ఉంటాను కదా. నన్నైతే చాలా ప్రేమగా చూసుకుంటారు. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇంతమంది ప్రేమించే వాళ్ళు నా చుట్టూ ఉండడం, ఇంత మంచి ఫ్యామిలీ దొరకడం బ్లెస్డ్గా ఫీల్ అవుతానండి నేనైతే. ఇంకా ఇక్కడ మా చిన్న మేనత్త, తను హైదరాబాద్లో ఉంటుందండి. ఈరోజు మార్నింగే వచ్చింది. నాకు నలుగురు మేనత్తలు కదండి. లాస్ట్ మేనత్తతో చాలా మంచి బాండింగ్ ఉంటుందన్నమాట. అంటే మేమిద్దరం ఫ్రెండ్స్ లాగా ఉంటాము. అప్పుడప్పుడు ఈ విధంగా ఫంక్షన్స్ అవి ఉన్నప్పుడు మాత్రమే కలుస్తాం కదండి. కలిసినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. ఇంక ఇక్కడ మా నందు తల్లి అండి. నందిని మీకు తెలుసు కదా, పెద్దన్నయ్య వాళ్ళ కూతురు. బ్లూ డ్రెస్ వేసుకుంది కదండి తను. తను కూడా అంతే అండి, నన్ను అస్సలు వదిలిపెట్టదు. అత్త అత్త అని నా వెనకాలే తిరుగుతూ ఉంటుంది. నందినికి అఖిలాకి సేమ్ ఏజ్ అండి, ఇద్దరికి 11 డేస్ తేడా అంతే. ఇంక ఇక్కడ మా అన్నయ్య, ఇప్పుడు function జరుగుతుంది కదండి, వాళ్ళ డాడీ. మీ అన్నయ్య ఏం వర్క్ చేస్తారు అని కూడా నిన్న కామెంట్స్లో అడిగారండి. అన్నయ్యకి ఇంటి దగ్గరే కిరాణా షాప్ ఉందండి. ఆల్ ఇన్ వన్ స్టోర్ లాగా ఉంటుందన్నమాట. నేను లాస్ట్ విలేజ్ వ్లాగ్స్లో 2-3 వ్లాగ్స్లో చూపించాను. ఇంక ఇక్కడ మా చిన్న మేనత్త, చిన్న మావయ్య చెప్పాను కదండి, వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఇంకా మా చిన్న మేనత్తకి ఏంటంటే మేమంటే ఎంత ప్రేమ అండి. చిన్నన్నయ్య, పెద్దన్నయ్య, నేను అంటే చాలా చాలా ఇష్టం. మాకు కూడా అంతే అండి, మా చిన్న మేనత్త అంటే చాలా చాలా ఇష్టం. మాకు నలుగురు మేనత్తలు కదండి, నలుగురు అంటే చాలా ఇష్టం. అయితే ముగ్గురు నర్సాపురంలోనే మాకు దగ్గరలోనే ఉంటారు. ఈ మేనత్త మాత్రం హైదరాబాద్లో ఉంటుంది కదండి. దట్టు తను మాతో చాలా ఫ్రెండ్లీగా ఒక ఫ్రెండ్ లాగా ఉంటుందండి. సో అందుకని లాస్ట్ మేనత్త అంటే కొంచెం ప్రేమ ఎక్కువ అన్నమాట. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, భోజనాలు అన్నయ్య వాళ్ళ ఇంటికి దగ్గరలో అంటే పక్కనే కొబ్బరి తోట ఉందన్నమాట. కొబ్బరి తోటలో భోజనాలు పెట్టారు. నేను లాస్ట్ వీడియోలో ఇంకా ఈరోజు ఇక్కడ చాలా బిజీగా ఉంటుంది అని నిన్నే ఇదంతా కూడా షూట్ చేసి చూపించాను కదండి. ఈరోజు చూసారా ఇక్కడ ఎంత క్రౌడ్ ఉందో. అసలు భోజనాల దగ్గర అయితే అస్సలు ఖాళీ లేదండి. అన్నయ్య వాళ్ళు ముందుగానే అనుకున్నారనమాట, అంటే 800 నుంచి 1000 మెంబర్స్ వరకు రిలేటివ్స్ వస్తారు అని ముందుగానే అంచనా వేసుకున్నారు. దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు కూడా చేసుకున్నారనమాట. ఇంటి దగ్గర అఖిలాని ఆశీర్వదించి వచ్చి ఇంక ఇక్కడ భోజనాలు చేస్తున్నారు. భోజనాలు చేసే దగ్గరే ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారనమాట. ఇంకెక్కడ నేను మార్నింగ్ నుంచి బొట్లు పెడుతూనే ఒకే చోట ఉండిపోయాను కదండి. ఇంకా వదిన వాళ్ళు మీరు రిలేటివ్స్ అందరినీ కలిసి రండి, కొంతసేపు మేము బొట్లు పెడతాము అన్నారు. ఇంకా నేను ఇక్కడ అందరినీ పలకరిస్తున్నాను. ఇంకా అందరం కలిసి భోజనాలకి అయితే వెళ్తున్నామండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది అనమాట. చిన్న వదిన, పెద్ద వదిన, సత్య, మాధురి ఇంకా అందరం కలిసి భోజనాల దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంక
వీడియోకి వెళ్ళిపోతున్నారు భోజనాలు చేసి.
ఇంకా భోజనాలు అవ్వలేదు, ఖాళీ లేదు భోజనాల దగ్గర.
అయ్యో
లైవ్ చేసావేంటి?
లైవ్ ఎక్కడ
లైవ్ ఏం చేయట్లేదు. అసలు ఫోన్ వేడెక్కిపోయి జ్వరం వచ్చేసింది నా ఫోన్ కి.
అయ్యో టాబ్లెట్ అయిపోయారా?
అయ్యాలి ఫ్రిడ్జ్ లో పెట్టాలి.
ఎక్కడికి అవునా?
తింటావా? వీడియో తీస్తాం సరిపోద్ది నీకు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. బాగా చెప్పింది. హాయ్ చెప్పండి అందరు.
ఇంక ఇక్కడ అందరూ ఒక చోట చైర్లో కూర్చున్నారు కదండి. వీళ్ళందరూ కూడా మా ఊరు నుంచి వచ్చారనమాట. అంటే అత్తయ్య గారు ఊరు నుంచి వచ్చారు. ఇప్పుడు నేను వీడియో ఎడిట్ చేస్తుంటే అనిపించింది అనమాట, నేను అక్కడ నుంచి ఒక ఫోటోనో వీడియోనో తీసుకుంటే బాగుండేది, ఒక మెమరీ లాగా ఉండేది అని అనిపించింది. ఇంకా ఆ హడావిడిలో మేమైతే భోజనాల దగ్గరికి వెళ్ళిపోయాము. ఇంకా భోజనాల దగ్గర అయితే అస్సలు ఖాళీ లేదండి. చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. మనం బ్యాక్ సైడ్కి వెళ్తే బఫీ కూడా పెడుతున్నారు. అయితే కూర్చుని తింటేనే కంఫర్ట్గా ఉంటుంది కదండి. ఈ విధంగా బంతి భోజనంలో మనం కూర్చుని తింటేనే మనకి కొంచెం సాటిస్ఫైడ్గా ఉంటుంది కదా. అందుకని వెయిట్ చేసి మరీ తిన్నాము. అటు సైడ్ అనుష వాళ్ళు ఉన్నారండి. అనుష ఇటు సైడ్ రా అక్క అని అడుగుతుంది. ఇంకా అంత సాహసం చేయలేకపోయామన్నమాట. ఎక్కడ ఉన్నామో అక్కడే నుంచుని పోయాము. కొబ్బరి తోటలో బంతి భోజనాలు మా గోదావరి సైడ్ చాలా మంది భోజనాలు ఎక్కువగా ఈ విధంగా తోటలో పెడుతూ ఉంటారండి. చాలా బాగుంటుంది. అయితే function రోజున ఎంత ఎండో అండి. చెప్పాను కదా రాత్రి కొంచెం వర్షం పడింది అని. ఆ వర్షం చినుకులు పడడం వల్ల దేనివల్ల తెలియదు కానీ విపరీతమైన ఉక్కపోత, విపరీతమైన ఎండ అనమాట. ఎంత ఉక్కబోసిందో అండి. భోజనాల దగ్గర కూడా అంటే తోటలో పెట్టినా సరే అస్సలు గాలి వేయలేదండి. చాలా ఉక్కబోసింది అనమాట. సరిగా భోజనాలు కూడా చేయలేకపోయాము. అన్నీ వేడివేడిగా ఉన్నాయేమో. మనం వేడివేడి భోజనం చేస్తుంటే ఇంకా ఎక్కువ చెమటలు పట్టేసి వామ్మో ఆ రోజైతే చాలా ఉక్కపోతగా అనిపించింది నాకైతే. అంతమంది క్రౌడ్ ఉండటం వల్ల కూడా మనకి వేడి అనేది ఎక్కువ ఉంటుంది కదండి. సో ఆ విధంగా చాలా వేడిగా ఉంది ఆ రోజైతే. ఇంక ఇక్కడ ఏమేమి వంటలు పెట్టారో చూపిస్తాను. యాక్చువల్లీ నేను మార్నింగ్ టైంలోనే అంటే వంటలు చేస్తున్నప్పుడే వచ్చి వీడియో తీసుకుందాం అని అనుకున్నానండి. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ బొట్లు పెడుతూ ఒకే చోట ఉండిపోయాను కదా, ఇంకా వంటలు అవన్నీ కూడా వీడియోస్ తీసుకోలేకపోయాను.
అత్తది అత్త ముద్ద నేను బాగున్నారా? సత్తులు ముద్ద పెట్టట్లేదు.
తీయట్లేదు అత్తయ్య.
ఇంక ఇక్కడ పెద్దన్నయ్య వీడియో తీస్తున్నాడండి. నువ్వు భోజనం చేస్తున్నావు కదా, నేను వీడియో తీస్తాను అని వీడియో తీస్తున్నాడు అనమాట. సత్యాన్ని సరదాగా ఆట పట్టిస్తున్నాడు. ఇది వరకు మన ఛానల్లో మన శబరి అమ్మమ్మ గురించి ఎక్కువ కామెంట్స్ వచ్చేవండి. ఇప్పుడు సత్య గురించి వస్తున్నాయన్నమాట. కొంతమంది అయితే సత్యకి పెళ్లి సంబంధాలు కూడా చూసేస్తున్నారు. ఆ కామెంట్స్ అన్నీ సత్య చూసుకుని చాలా నవ్వుకుంటుంది. ఇంక ఇక్కడ function దగ్గర భోజనాలు ఏం పెట్టారో చెప్తాను. మిక్స్డ్ దమ్ బిర్యానీ అండి. అంటే చికెను, ప్రాను, మటను ఇదంతా వేసి బిర్యానీ చేస్తారు కదా, mixed dum biryani, chicken fry, mutton curry, గారెలు, అలాగే బోటి గోంగూర కర్రీ, అలాగే పచ్చిరొయ్యలు చింత చిగురు కర్రీ, స్వీట్ వచ్చి బ్రెడ్ హల్వా పెట్టారండి. సో కర్రీస్ అన్నీ అంటే వంటలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళకి సపరేట్గా వేరే సెక్షన్ కూడా ఉంది. అటువైపు నేను అసలు వెళ్ళలేదు, ఏం పెట్టారో కూడా చూడలేదండి. ఇంకా అంత టైం లేదనమాట నాకు. ఇంకా లాస్ట్లో ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారు. ఇంక ఇక్కడే రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చేసారండి. భోజనాలు చేసి ఇక్కడి నుంచే చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు కదా, ఇంకా వెళ్ళిపోతున్న వారికి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇక్కడే ఇచ్చేశారు. ఇంకా భోజనాలు అవి వడ్డించడం కోసం క్యాటరింగ్ బాయ్స్ని అయితే పెట్టేసుకున్నారండి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు కదా ఎంత వడ్డించాలి ఏంటి అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి ఒక పద్ధతి ప్రకారం వడ్డించుకుంటూ వెళ్ళిపోతారు కదండి. సో అందుకని ఒక నలుగురు ఐదుగురిని క్యాటరింగ్ బాయ్స్ని అయితే పెట్టుకున్నారు. ఇంక ఇక్కడ తోటలో చాలామంది అలా కూర్చున్నారండి. ఇక్కడ చైర్స్ వేశారనమాట. ఎవరైనా కొంతమంది వచ్చిన వాళ్ళు కూర్చుంటూ ఉంటారు కదా, సో దానికోసం చైర్స్ అవి వేశారు. ఇంకా వెజ్ తినే వాళ్ళకి ఇక్కడే భోజనం అయితే పెడుతున్నారండి. ఈ function థర్స్డే రోజున జరిగింది. ఇంకా థర్స్డే రోజున కొంతమంది నాన్ వెజ్ తినరు కదా, వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి భోజనం చేస్తున్నారు.
దినేష్ వాళ్ళ డాడీ సేమ్ షర్ట్లు వేసుకున్నారయ్యా.
అవును, వినయ్ కూడా ఆ రంగే.
అవునా? నేనేం చూడలేదు నేను.
వినయ్ కూడా తీసుకుంది.
ఇంక ఇక్కడ మా పెద్ద బావ మీకు తెలుసు కదండి, మా పెద్ద మేనత్త వాళ్ళ పెద్ద అబ్బాయి అంటే భవానీ వాళ్ళ పెద్దన్నయ్య అనమాట. ఇంక ఇక్కడ భవానీకి అయితే అసలు చెమటలు కారిపోతున్నాయండి. చెప్పాను కదా కొబ్బరి తోట అయినా సరే అస్సలు గాలి వేయట్లేదండి. విపరీతమైన ఉక్కపోతుందన్నమాట ఈ రోజైతే. రాత్రి కొంచెం వర్షం పడింది కదండి, దానివల్ల అనుకుంటా అసలు ఎంత ఎండ ఎంత ఉక్కపోతానండి. దట్టు ఇక్కడ కొంచెం జనం ఎక్కువగా, క్రౌడ్ ఎక్కువగా ఉంది కదా, దానివల్ల కూడా వేడి ఎక్కువగా ఉంది. ఇంక ఇక్కడ భోజనాలు చేసి మళ్ళీ మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మేనకోడల కోసం ఏం గిఫ్ట్ తీసుకున్నారు లక్ష్మి గారు అని అడిగారు. నేను కూడా చూపిస్తాను అని వీడియోస్లో చెప్పాను, కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం బిజీ అయిపోయాను కదండి, చూపించడం అయితే కుదరలేదు. నేను అఖిల కోసం ఒక సిల్వర్ ఐటమ్ అయితే తీసుకున్నాను. ఇంకా అది ఇచ్చేసి ఫోటో అయితే దిగుతున్నాను. నేను అర్జున్ని చాలా మిస్ అయ్యానండి. ఆయన కూడా వచ్చుంటే చాలా బాగుండేది అని అనిపించింది. ఇంక ఇక్కడ అన్నయ్యతో వదినతో వదినతో కూడా ఫోటో తీసుకున్నాను. ఇంకా అన్నయ్య వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు కదండి. ఇంకా అందరితో చాలా మంచిగా వీడియోస్, ఫొటోస్ తీసుకున్నాను. ఇంక ఇక్కడ పెద్దన్నయ్య, చిన్నన్నయ్య ఇద్దరు కూర్చున్నారు. ఇద్దరితో కబుర్లు చెప్తున్నాను. ఈ ఊరు మా సొంత ఊరు అని చెప్పాం కదండి. అంటే చిన్నప్పుడు మేము ఇక్కడ పెరిగాం కదా. పెద్దన్నయ్య ఇక్కడ 7th class వరకు చదువుకున్నాడండి. అన్నయ్యకి ఇక్కడ చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. నేను చిన్నన్నయ్య 3rd class వరకు చదువుకున్నాం అనుకుంటా. ఇంకా పిన్ని వాళ్ళు కూడా ఇక్కడే మా ఇంటి పక్కనే ఉండేవారండి చిన్నప్పుడు. ఇంకా అన్నయ్య వాళ్ళు, నేను, మా తమ్ముడు అందరం కలిసి స్కూల్కి వెళ్ళేవాళ్ళం. ఆ మెమరీస్ అన్నీ కూడా నేను చాలా గుర్తు చేసుకున్నాను. ఇంక ఇక్కడ అనుష వచ్చి కూర్చుందండి. మేమందరం చాలాసేపు కబుర్లు చెప్పుకున్నాం. అనుష అందరితో చాలా మంచిగా మాట్లాడుతుందండి. అయితే అనుషకి అందరూ రిలేటివ్స్ తెలియదు అనమాట, కొంతమంది తెలుసు. బట్ తెలిసిన వాళ్ళతో మాత్రం చక్కగా నవ్వుతూ మాట్లాడుతుందండి. అంటే ప్యూర్ హార్టెడ్ పర్సన్ అనమాట. అంటే మనసులో ఏం పెట్టుకోకుండా చాలా మంచిగా మాట్లాడుతుంది. అనుషకి సత్య, మాధురి అంటే నా మేనకోడలు ఇద్దరు చాలా బాగా నచ్చేశారండి. ఎన్నిసార్లు చెప్పిందో, నీ మేనకోడలు ఇద్దరు భలే ఉన్నారక్క, భలే మాట్లాడుతున్నారు, నాకు చాలా బాగా నచ్చారు అని చెప్తుంది. ఇంక ఇక్కడ నా మేనకోడలతో నేను కొన్ని ఫొటోస్, స్టిల్స్ తీయించుకున్నాను. స్టార్టింగ్లో అఖిల పాపం చాలా డల్గా ఉంది కదండి, తర్వాత తర్వాత నార్మల్ అయిపోయింది. ఇంకా అందరితో చాలా మంచిగా ఫొటోస్ అవి తీయించుకుంది. అయితే లాస్ట్లో శారీ కూడా కట్టి కొన్ని స్టిల్స్ అవి తీయించాలని అనుకున్నామండి. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి అఖిలకి ఇంకా చిరాకు వచ్చేసింది అనమాట. నాకు శారీ వద్దు, ఏమీ వద్దు, నాకు ఇంకా ఫొటోస్ వద్దు అనేసింది. ఇంకా సరే నెక్స్ట్ టైం మెచ్యూర్ అవుతుంది కదండి, అంటే సెకండ్ టైం మెచ్యూర్ అయినప్పుడు మళ్ళీ చిన్న function లాగా చేస్తారు కదా, ఇంకా అప్పుడు స్టిల్స్ అవి తీయిందాంలే అని ఇంకా ఎక్కువగా అఖిలాని అయితే ఇబ్బంది పెట్టలేదు. ఇంక ఇక్కడ మేము నలుగురం ఈ ఇంటి ఆడపడుచులమండి. అంటే నేను, మా పిన్ని కూతుర్లు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మేము నలుగురం అనమాట. నా పక్కన నుంచున్నారు కదండి వీళ్ళిద్దరూ లాస్ట్ బాబాయ్ కూతుర్లు. ఇంకా ఎల్లో శారీ కట్టుకుంది కదండి తను మా రెండో బాబాయ్ కూతురు. ఇంక ఇక్కడ తను మా తమ్ముడండి. తమ్ముడు అంటే మా రెండో బాబాయ్ కొడుకు. ఇంకా రాణి అయితే చాలా హ్యాపీ అండి. function చాలా బాగా జరిగింది కదా. స్టార్టింగ్లో రాణి చాలా ఫీల్ అయిందండి. అంటే అఖిల ఒకలాగా డల్గా అయిపోయి ఏడుస్తుంటే రాణికి కూడా ఏడుపు వచ్చేసిందండి. ఎంతైనా తల్లి కదా, ఇంత function పెట్టుకున్నాం, అఖిల ఏంటి ఇలా అయిపోయింది అని చాలా బెంగపడిపోయింది అనమాట రాణి. ఇంకా function అంతా అయిపోయిన తర్వాత చూసారు కదా, ముఖం చాలా వెలిగిపోతుంది అనమాట. కూతురికి ఇంత మంచిగా function జరిగింది అని చాలా హ్యాపీగా ఉంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి, వీళ్ళందరూ మా అన్నయ్యలు తమ్ముళ్ళు అనమాట. అంటే మా పుట్టింటి ఫ్యామిలీ అండి ఇదంతా కూడా. పెద్దన్నయ్య, చిన్నన్నయ్య, ఇప్పుడు function జరుగుతుంది కదా ఆ అన్నయ్య, వదిన. ఇంకా ఈ లాస్ట్లో వాళ్ళు రీసెంట్గా మ్యారేజ్ అయింది కదండి మా తమ్ముడు, మరదలు, ఇంకా అందరూ కూడా మా పుట్టింటి ఫ్యామిలీ అందరూ కూడా అలా ఫోటో తీయించుకున్నారు.
మళ్ళీ ఎప్పుడు కలుస్తాం సత్య? రాజమండ్రి వెళ్దాం. రాజమండ్రి మీరిద్దరినే రమ్మని కూడా రావట్లేదు.
బాబాయ్కి చెప్పు, నేను వచ్చేస్తాను ఎప్పుడైనా.
ఎన్నింటికి? 6ంటికి వెళ్ళిపోతాను. నీకే ఫోన్ చేస్తాను, దిగాక వెంటనే, సరేనా? వెళ్ళిపోతాను, నువ్వేం భయపడకు, నాకు తెలుసులే.
ఇంక ఇక్కడ నా పెద్ద మేనకోడలు మాధురి రాజమండ్రి వెళ్ళిపోతుందండి. function దగ్గర నుంచి డైరెక్ట్ రాజమండ్రి అయితే వెళ్ళిపోతుంది. నేను ఉన్నాను కదా, ఇంకొక 2 డేస్ ఉండు మాధురి అన్నాను. అయినా సరే వెళ్ళలేదండి. ఎందుకంటే వాళ్ళ ఆయన గారు వచ్చేయమన్నారంట, ఆయనకి భోజనం కుదరట్లేదంటండి, అందుకని వెళ్ళిపోయింది. ఎంతైనా ఆడపిల్లలు పెళ్ళైన తర్వాత పుట్టింట్లో ఎక్కువ రోజులు ఉండరు కదండి. ఇంకా function కి వచ్చిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ వెళ్ళిపోయారండి. ఇంకా మేము మాత్రం అలా కూర్చున్నాం, ఈవినింగ్ వెళ్దాంలే అని. ఇంకా ఊర్లో అంటే ఇది విలేజ్ కదండి, ఎవరో ఒకరు సారెలు ఈ విధంగా పంచిపెడుతూ ఉంటారు. నేను అక్కడ ఉండగా ఒకరు సారె పంచిపెట్టారనమాట. కొత్త కోడలు అంటే కొత్తగా మ్యారేజ్ అయిన అమ్మాయి కోడలు ఇంటికి వచ్చిందంట ఫస్ట్ టైం. కోడలు ఫస్ట్ టైం ఇంటికి వస్తున్నప్పుడు ఈ విధంగా సారె తీసుకొస్తారండి. ఆ సారే ఈ విధంగా ఊరంతా పంచుతారనమాట. నాకు ఈ చలిమిడి అంటే చాలా ఇష్టం అండి. ఫస్ట్ అదే తింటానన్నమాట. ఎవరు సారె పంచిపెట్టినా ఫస్ట్ చలిమిడి తింటూ ఉంటాను. ఆ చలిమిడిలో వేయించిన కొబ్బరి, జీడిపప్పు వేస్తారండి. వాటితో పాటు చలిమిడి తింటుంటే ఆ టేస్టే వేరనమాట. ఇంక ఇక్కడ మా చిన్న మేనత్త తను కూడా వెళ్ళిపోతుంది. ఇంక ఇక్కడ మీరు గమనించారా, మా చిన్న మేనత్త ఉంది కదండి, నాకు మా చిన్న మేనత్తకి, అఖిలాకి, నందుకి, మా అందరికీ కొంచెం ఒకే రకమైన పోలికలు ఉంటాయండి. మేమందరం కొంచెం ఇంచుమించు ఒకే పోలికలతో ఉంటాము. అందరూ అంటూ ఉంటారనమాట మా రిలేటివ్స్ అందరూ, మీరందరూ కొంచెం ఇంచుమించుగా ఒకేలా ఉన్నారు అని. మా అందరికీ పోలికలు ఉన్నాయా లేదా తప్పకుండా కింద కామెంట్ చేసి చెప్పండి. ఇంక ఇక్కడ పంచదార చిలక, ఈ చిలకను చూసి ఎన్ని రోజులు అయిపోయిందో అండి. ఈ మధ్య కాలంలో ఎవరు చిలకలు పంచిపెట్టట్లేదు. బట్ విలేజెస్లో మాత్రం ఈ విధంగా చిలకలు అవి పంచిపెడుతూ ఉంటారు. చూడ్డానికి భలే క్యూట్గా అందంగా ఉంది. ఇంక ఇక్కడ మా చిన్న మేనత్త వెళ్ళిపోతుందండి. మా చిన్న మేనత్త వాళ్ళ అత్తయ్య గారిది మొగల్తూరు వెళ్ళే రోడ్లో ఎర్రంశెట్టి వారి మేరకు ఉంటుంది కదండి, ఆ ఊరు అనమాట. ఇప్పుడు వాళ్ళ అత్తయ్య గారి ఇంటికి వెళ్తుంది. అక్కడ 2 డేస్ ఉండి హైదరాబాద్ వెళ్ళిపోతుందంట. మళ్ళీ ఎప్పుడు కలుద్దాం అత్త అని అడుగుతున్నాను, మళ్ళీ ఏదైనా function లో కలుద్దాం అని అంటుందన్నమాట. ఇంకా function అయిపోయింది కదండి. ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా ఈ డెకరేషన్, స్టేజ్ ఇదంతా కూడా తీసేస్తున్నారు. సో మేనకోడలి function అయితే చాలా బాగా జరిగిందండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం, అఖిలాని బ్లెస్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి విలేజ్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.